ఆలస్యం చేయకూడదన్నా, త్వరగా కావాలా. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వి వెంకట చైతన్య కుమార్ గారు, బసినపల్లి గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారు ప్రదర్శనకు సిద్ధంగా ఉండాలా. కమిటీ వారికి సహకరించాలా.
ఇంకేమున్నాయి మొత్తం?
అంతేనా? సమానంగా.
ఏం లేదు, మీరు కానిచ్చేదే. ఆ యొక్క జతకు సంబంధించి 6 మంది టీం మాత్రమే లోపల ఉండాలా, మిగతా వాళ్ళంటూ ఎవరు ఉండకూడదు, సహకరించాలి. మరి రెండు పళ్ళ విభాగంలో రెండవ జతగా ప్రదర్శనలో లాగుతున్న జత దర్శిత్ గారు వెంగళంపల్లి, అంకాల్ యాదవ్ గారు తురకపల్లి కంబైన్డ్ జత. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. మొదటి బహుమతి 40,000 రూపాయలంటే 4 కట్టలు, ఆషామాష కాదు. హెవీ హెవీ కాంపిటీషన్ జతలు వచ్చాయి మరి. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. దర్శిత్ గారు వెంగళంపల్లి కంబైన్, అంకాల్ యాదవ్ గారు తురకపల్లి వారి జత పోటీలో ఉన్నాయి రెండవ జతగా. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ జత వారు రెడీగా ఉండాలా?
ఎక్కడ రకాలకి ఎత్తాదట. నా బయట ఉన్నా మీరు నువ్వు.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వి వెంకట చైతన్య కుమార్ గారు, బసినపల్లి గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారు ప్రదర్శనకు రెడీగా ఉండాలా? కమిటీ వారికి సహకరించాలా? నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. దర్శిత్ గారు వెంగళంపల్లి కంబైన్, అంకాల్ యాదవ్ గారు తురకపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సాంకేతం. మరి ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. దర్శిత్ గారు, వెంగళంపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. కంబైన్ అంకాల్ యాదవ్ గారు, తురకపల్లి గ్రామం, అనంతపురం జిల్లా వారి జత కంబైన్ జతగా పోటీలో ఉన్నాయి. ఒక జత ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎల్లో టీ షర్ట్ ఒక చేత్తో కొట్టాలి మరి. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సాంకేతం. మరి హెవీ హెవీ కాంపిటీషన్ జతలున్నాయి వెనుకల. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. దర్శిత్ గారు, వెంగళంపల్లి కంబైన్ పి అంకాల్ యాదవ్ గారు, తురకపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. మంట ముట్టాల మరి. తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9వ రౌండ్లో 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 4 నిమిషాల సమయం.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కట్ట తిప్పి కొట్టడం కానీ తోక ముట్టడం కానీ అలాంటి చేయకూడదన్నా. కమిటీ వాళ్ళు మీ జతను క్రాస్ చేస్తారు. మళ్ళా 3 నిమిషాలు సమయం, 3 నిమిషాలు ఉన్నది. దర్శిత్ గారు, వెంగళంపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. కమాయిన్ పి అంకాల్ యాదవ్ గారు, తురకపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం. మరి మొదటి బహుమతి 40,000 రూపాయలు ఆషామాష కాదు. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెనకలున్నారు మంచి మంచి మహానుభావులు. మళ్ళా చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 184 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఒక్క నిమిషం ఉన్నది. అన్నా కర్ర కర్ర. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. 14వ రౌండ్ 9 నిమిషాల 32 సెకండ్లలో.
20 సెకండ్లు. 10 సెకండ్లు.
అన్నా ప్లీజ్ లైక్ చేయండి అన్న. లైవ్ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
రెండు పళ్ళ విభాగంలో డ్రాలో రెండవ జత అయినటువంటి శంషుద్దీన్ స్వామి ఆశీస్సులతో దర్శిత్ గారు, వెంగళంపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా, కంబైన్ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో పి అంకాల్ యాదవ్ గారు, తురకపల్లి గ్రామం, అనంతపురం జిల్లా వారి జత వారి కేటాయించిన 10 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 2906 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 14 పట్టెలు పూర్తి చేసి 15వ రౌండ్లో 106 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.